Hi bro, మొత్తానికైతే ఫైనల్ విన్నర్ అయిపోయింది.
Hi bro.
సో అమర్దీప్ ఓడిపోవడం మీ ఫీలింగ్ ఎట్లుంది బ్రో?
అమర్దీప్ ఓడిపోయిండంటే బ్రో, ఓడిపోయిండనంటే కప్పు రాలేదు అంతే బ్రో. కానీ యాక్చువల్గా జెన్యున్ గేమ్ ఆడి ఒక అంటే ఎంత కంటెంట్ ఇవ్వాలో అంత కంటెంట్ ఇచ్చిండు బ్రో. అసలు ఒక క్రియేటివ్ చేసిందే అమర్దీప్ బ్రో. తను యాక్చువల్గా తను జెన్యున్గా ఆడి జెన్యున్గా ఉండండి బ్రో. కాబట్టి మేమైతే ఓడిపోయిండు అనుకోవట్లేదు బ్రో. విన్నర్ అన్నది ఇప్పుడు నాగార్జున గారే ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి ఇవ్వకపోతే ఎక్కడ సావ కొడతారని ఇచ్చిండేమో తెలియదు కదా బ్రో. ఏంటంటే బ్రో, అమర్దీప్ అనేది ఓడిపోలేదు బ్రో. అమర్దీప్ అనేవాడు మాకు ఎప్పుడు వినరు. ఎందుకంటే జెన్యున్ గేమ్ ఆడి ఒక కంటెంట్ ఇచ్చిండు బిగ్ బాస్కి ఎవరైనా అంటే ఎక్కువసేపు కనిపించిండంటే అమర్దీప్నే బ్రో. బ్రో ఓ చిన్నది సామెత ఉండేది బ్రో తెలుగులో, ఏంటంటే బ్రో, నటించేవాడు ఎప్పుడు నలుగురిలో ఉంటాడంట, యథార్థంగా మాట్లాడేవాడు మాత్రం ఒంటరిగా మిగులుతాడంట. చూసావా అమరన్న లోపల చిన్న చిన్న కోపమై చిన్న చిన్న వాటికి ఫైర్ అయ్యింది చూసావా, అందుకే అందరిలో ఒంటరిగా మిగిలిపోయాడు. అంటే జెన్యున్గా ఉన్నాడు కాబట్టి. నువ్వు ఫస్ట్ రావడానికే ఎంతో నటించొచ్చి తర్వాత ఇప్పుడు లోపలికి వచ్చి నటించావు కాబట్టి నీకు ఎవరో చెప్పినట్టు చేసినావు కాబట్టి నువ్వు ఇప్పుడు విన్నర్ అయ్యావు. అర్థమైందా బ్రో నేను చెప్పింది?
అర్థమైంది బ్రో. శివాజీ లేకుంటే
యథార్థంగా ఉండేవాడు బ్రో ఎప్పుడైనా సరే లోకానికి విరోధిగానే ఉంటాడు బ్రో. అదే బ్రో, అదే జరిగింది బ్రో ఈడ కూడా ఇప్పుడు.
ఈడి వరకు వస్తుందంటారా బ్రో?
బ్రో అది రాడని చెప్పి నీకు తెలిసే అడుగుతున్నా బ్రో, నువ్వు ఆ క్వశ్చన్ నీకు తెలుసు బ్రో, అతను రాడని చెప్పి నీకు తెలుసు బ్రో. అతను యాక్చువల్గా బిగ్ బాస్లోకి రావడానికే ఎంతో చేసి లోపలికి వచ్చి ఎంత యాక్టింగ్ చేస్తేనే కదా బ్రో. ఇంకోటి ఏంటంటే బ్రో, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ కలవడం నాకు కావాలి బ్రో. ఎందుకంటే డబ్బులు ఉండేవాడు ఎప్పుడు అలానే ఉంటాడు, మాలాంటి వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు కొంచెం డెవలప్ అయితే మంచిగానే ఉండిద్ది. కానీ దానికోసం అంత యాక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు బ్రో. అదైతే నేను జెన్యున్గా చెప్తున్నా. జెన్యున్గా ఉండాలి బ్రో. జెన్యున్గా ఉండుంటే నేను కూడా పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేసిన వాడిని బ్రో. ఎందుకంటే నేను రైతు బిడ్డ అయ్యి ఉండి ఎందుకు బ్రో సపోర్ట్ చేయట్లేదు మరి?
అయితే సీరియల్లో యాక్టింగ్ చేసి అమర్దీప్ బిగ్ బాస్ షోలా యాక్టింగ్ చేయకుండా జెన్యున్గా ఆడినాడు అంటారా?
చేయలేదు కదా బ్రో. జెన్యున్గా యాక్టింగ్ చేసి ఉంటే ఇప్పుడు అమర్దీప్ విన్నర్ అని వచ్చి ఉండేది కదా బ్రో. జెన్యున్గా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు విరోధిగా మిగిలిపోయాడు అందరి దృష్టిలో
కంటెంట్ కోసం మీరు ఫ్యాన్గా అమర్దీప్ అంత బ్లేమ్ కావడం ఎట్లా ఉంది?
బ్రో. ఫ్యాన్ అనే కాదు బ్రో, ఎవరైనా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కానీ చెప్పమనండి, బిగ్ బాస్లో కంటెంట్ ఇచ్చిన ఒకే ఒక్కడు అమర్దీప్ బ్రో. అమర్దీప్ కంటే ఎవరు కంటెంట్ ఇవ్వలేదు, క్రియేటివ్ చేసింది అమర్దీప్ బ్రో. అది అందరికీ తెలుసు బ్రో.
ప్రశాంత్ గేమ్ ఆడలేదంటారా?
గేమ్ ఆడిండంటే బ్రో వెనకమాల నుంచి చెప్పింది చేశాడు బ్రో. వచ్చి అలా లోపల ఎలా ఉండి ఇలా ఉండి ఇలా ఉంటే నువ్వు సింపతి వస్తుంది, ఇలా ఉంటే నీకు మంచిగా ఇది ఉంటుంది, గుడ్ will వస్తుంది, నువ్వు ఇలా విన్నర్ అవుతావు అని చెప్పి అదంతా ఓ స్క్రిప్ట్ బ్రో. అది అక్కడికి వచ్చి ఆల్రెడీ స్క్రిప్ట్ అయితే ఇక్కడికి వచ్చి అలా ప్లే చేసేవాళ్ళు, తన రోల్ తను న్యాయం చేసేవాడు, పోయిండేవాడు, అంతే బ్రో. అదే జరిగింది. వెనక
టీఆర్పీ కోసం ఇంత చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు అమర్దీప్ ఫ్యాన్?
టీఆర్పీ కోసం ఎందుకు బ్రో ఇంత బ్లేమ్ చేయాలి అమరన్నని? అది బ్లేమ్ చేయకూడదు బ్రో. ఇంకోటి ఏంటంటే బ్రో, ఆ టీంకి ఒక డైరెక్టర్ ఉన్నారు బ్రో, సీనియర్ డైరెక్టర్ లోపల. అతను ఏం చెప్తే అతను పల్లవి ప్రశాంత్ వచ్చి అలా చేసిండు బ్రో. ఏంటంటే అమర్దీప్ జెన్యున్గా ఉన్నాడు కాబట్టి అందరూ బ్లేమ్ చేశారు బ్రో. బ్లేమ్ చేశాక కూడా లేదు ఇలా జెన్యున్గా ఉంటే బ్లేమ్ చేస్తున్నారని చెప్పి నటించలేదు బ్రో. లాస్ట్ వరకు అలానే ఉన్నాడు బ్రో. తన వ్యక్తిత్వం అనేది వదిలేసుకోలేదు బ్రో.
బిగ్ బాస్లో ఎడిటర్ తప్పంటారా అట్లా బ్లేమ్ చేయడానికి?
అందుకే అలా రాణించాడు బ్రో. బ్రో వాళ్ళకి రేటింగ్ కావాలి కదా బ్రో, వాళ్ళు తప్పనలేంలేండి, అదంతా చెప్తున్నా కదా. ఇప్పుడు లాస్ట్లో జరిగింది ఒకటే బ్రో, రైతు బిడ్డ విన్నర్ అవ్వాలని చెప్పి నేను అనుకుంటా. కానీ అదే పల్లవి ప్రశాంత్ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నేను యాక్సెప్ట్ చేసేవాడిని. ఎందుకంటే అంత నటించాల్సిన అవసరం లేదు బ్రో. మనకి ఫ్లేమ్ కావాలని చెప్పేసి మరీ
అయితే మీరు ప్రశాంత్తో పాటు ఇంకొక రైతు బిడ్డను పెట్టింటే అప్పుడు అమర్ ఇంకొక రైతు బిడ్డకి సపోర్ట్ చేస్తుండంటారా?
అప్పుడేంటంటే బ్రో, అప్పుడేంటంటే నాగార్జున గారికి కాదు ఎవ్వరికి ఇంత రాడ్డు పడాల్సిన అవసరం ఉండకపోయింది. వాళ్ళు కూడా జెన్యున్గా ఉండేవారు విన్నర్ విషయంలో.
అప్పుడు ప్రశాంత్ ఇంకో రైతు బిడ్డ వీళ్ళే కొట్లాడుకుంటే మజా మస్తు ఉంటుండే అంటారా?
కాదు బ్రో, జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ప్రశాంత్ ఎవరో పక్కన పెట్టండి, అమర్దీప్ ప్లేస్లో అమర్దీప్ ఉన్నాడు కదా, అవతల కూడా ప్రశాంత్ లేకపోయి ఇంకొక ఆర్టిస్టే ఉంటే అప్పుడు ఎవరికి ఎవరైనా సపోర్ట్ చేస్తారా? చేయరు కదా.
చేయరు.
అదే పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అయిపోయిండనే కదా నాగార్జున గారికి టెన్షన్. ఎందుకంటే అతనికి ఎలాగపోతే ఇక్కడ ఇతనికి ఎక్కడ రాడ్ దింపుతారని, అంతేగా.
<laughs> భయపడి నాగార్జున గారు రెండు ఇచ్చినారు.
భయపడింది ఏంటి బ్రో, వచ్చి పోషించింది బ్రో. ఎందుకంటే రైతు బిడ్డ రైతు బిడ్డ అని ఒకే ఒక్క వెపన్ బ్రో అది.
ఏ సీజన్లో నాగార్జున తిట్టలే.
ఆ ఆయుధాన్ని పట్టుకొని వచ్చిండు బ్రో. ఆయుధాన్ని పట్టుకొని వచ్చి నాగార్జున గారికి ఇక్కడ దింపిండు బ్రో. అంటే నువ్వు నన్ను గెలిపిస్తే ఓకే, లేకపోతే మా ఆడియన్స్ వచ్చి నీకు దింపుతారంటే ఏం చేస్తారు బ్రో? అందుకే భయపడే ఇచ్చిండ్రు బ్రో. నేను ఓపెన్ చెప్తున్నా, ఆ సింపతి ఉంది, ఇవ్వకపోతే ఎక్కడ ఏం జరిగిద్దో అని చెప్పి వినర్ ఇచ్చిండ్రు బ్రో. అదే జరిగింది బ్రో.
ఒకవేళ అదే విన్నర్ ఇవ్వాలనుకుంటే ఓటింగ్ ప్రకారం కదా.
బ్రో ఓటింగ్ ప్రకారం అయినా బ్రో, ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ బ్రో, సపోజ్ ఇప్పుడు బిగ్ బాస్ అనేది హైదరాబాద్లో ఎక్కువ చూస్తారా, లేకపోతే మా సైడ్ ఉన్నది బ్రో డిస్టిక్, మా డిస్టిక్ శ్రీకాకుళం బ్రో, అక్కడ ఎక్కువ మంది చూస్తారా బ్రో?
హైదరాబాద్లో ఎక్కువ చూస్తారు బ్రో యాక్చువల్ చెప్పాలి.
ఎందుకు బ్రో అంటే హైదరాబాద్ అనేది ఆర్టిస్టులు అనేది అన్ని విషయాల్లో యూట్యూబర్స్ విషయంలో కొంచెం అప్డేట్ అయ్యి ఉంది. ఇప్పుడు రైతులు అనేది ఎక్కడ ఉంటారు బ్రో? మా సైడ్ ఎక్కువ ఉంటారు బ్రో.
అవును,
ఆ రైతులకి ఇక్కడ ఆర్టిస్టులు కానీ యూట్యూబర్స్ అయినా ఎవరైనా తెలిసేంటి బ్రో?
తెలియదు.
వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనోడు ఎక్కడి నుంచి వెళ్ళాడు మనోడు, అది బ్రో, అది సింపతి, ఆ ఒక్క రీజన్.
జస్ట్ రైతు బిడ్డ అని పేరు ఉంది కాబట్టి అందరు ఓట్లు వేసిరా. ఎట్లా బ్రో?
మన రైతు బిడ్డ వెళ్ళిండు, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ బ్రో. నేను ఇప్పుడు చెప్తున్నా, ఓటింగ్ వేసే వాళ్ళు చాలా మంది బిగ్ బాస్ ఎవరు పల్లవి ప్రశాంత్ షో కూడా చూడని కూడా వేశారు బ్రో. ఎందుకంటే సింపతి, రైతు బిడ్డ గెలవాలి, ఆ సింపతితో వేశారు బ్రో. అంతే తప్ప పల్లవి ప్రశాంత్ బాగా చేసిండని చెప్పి అంతే బ్రో.
రైతు అనే వాటికి ఆ పవర్ ఉందంటారు అంతేనా?
రైతు అనే జస్ట్ రైతు బిడ్డ అనే ఒక మాటతో గెలిచిండు బ్రో, అంతే బ్రో.
ప్రశాంత్ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా కూడా రైతు పేరు ఉంటే గెలుస్తారు.
ఎవరైనా గెలిచేస్తారు బ్రో. నేనన్నా సరే రైతు బిడ్డ అని చెప్పి నన్ను గెలిపిస్తారు బ్రో.
అయితే ఇంతకు ముందు కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు కుక్కను పెడితే కూడా గెలుస్తుందా అని అన్నారు.
అది జరిగింది బ్రో.
అంటే
అది నేను అనాల్సిన అవసరం లేదు బ్రో. అంత స్థాయి ఉన్నారు అన్నారని చెప్తే అక్కడ రీజన్ ఏంటి, రైతు బిడ్డ బ్రో. నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఇప్పుడు డైరెక్టర్ రాజమౌళి అయితే ఏగని పెట్టిన మూవీ హిట్ అయిపోయిందా లేదా బ్రో?
అవును.
ఇది సేమే బ్రో, ఇంకా అంతకుమించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు బ్రో.
అయితే రైతు కాకుండా ఒక ఆర్టిస్ట్గా వచ్చింటే ఆ కథ వేరుంటుండే ప్రశాంత్కి అంటారు.
అంతే కదా బ్రో. అదే ఏక మూవీ రాజమౌళి కాకుండా ఇంకెవడైనా ఇది రమేష్ తీస్తే హిట్ అవుతుందా బ్రో?
<laughs>
ఎవరైనా దేకుతారా? భోళా శంకర్ లాంటి మూవీని ఎవరు చూడలేదు బ్రో.
బ్రో మీరు పాయింట్ వేసి చాలా బాగా చెప్తున్నారు బ్రో.
మెహర్ రమేష్ తీస్తే అదే రాజమౌళి తీసింది కాబట్టి హిట్ అయింది బ్రో.
నిజంగా అంటే మీరు మాట్లాడిన మాటలు ఎవరు చెప్పలే.
బ్రో జరిగింది యాక్చువల్గా జరిగింది అదే బ్రో. అది నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు బ్రో. కానీ ఏంటంటే అక్కడ విన్నర్ అనేది రైతు బిడ్డ, రైతు అవ్వాలి, రైతు బిడ్డ అవ్వాలి. అక్కడ పల్లవి ప్రశాంత్ అవ్వచ్చు, మీ పేరేంటో మీరు Style mama అవ్వచ్చు, నేను ప్రదీప్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కానీ రైతు బిడ్డ అవ్వాలి. అది ఒకటే రీజన్ బ్రో. అదే జరిగింది బ్రో. నువ్వు ఎక్కడ లోపల కంటెంట్ ఇచ్చినావా లేదా, నువ్వు ఇది క్రియేటివ్ చేసి చూపించినావా లేదా, అదంతా అనవసరం బ్రో. నువ్వు రైతు బిడ్డ, ఆ వెపన్ పట్టుకుని వచ్చావు, విన్ అయిపోయావు.
రైతు వెపన్ ఉంది కాబట్టే ప్రశాంత్ విన్నర్, లేదంటే విన్నర్ కాదంటారు.
రైతు వెపన్ ఉంది కాబట్టి ఓన్లీ ఆ ఒక్క రీజన్ మీద ప్రశాంత్ సింపతితో గెలిచిండు బ్రో.
ఇదే ప్రశాంత్ ఆర్టిస్ట్ అంటే గెలవకుండా అంటారా?
చెప్పలేను కదా బ్రో. అదే అతన అంటే ఇదే క్యారెక్టర్తో కానీ జెన్యున్గా ఇలాగా ఉండుంటే 1% కూడా ఫస్ట్ రౌండ్లోనే పోతారు బ్రో.
ఆర్టిస్ట్ అంటే గెలవకుండానా? అదే సీరియల్ ఆర్టిస్ట్గా ప్రశాంత్ వచ్చింటే ఓడిపోతుండే అంటారా?
సీరియల్ ఆర్టిస్ట్ అంటున్నావు బ్రో, ఆస్కార్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు కదా బ్రో, లోపల యాక్టింగ్ చంపుతున్నాడు కదా బ్రో.
ఆహా,
ఆ యాక్టింగ్ చంపుతున్నాడు కాబట్టి ఇలా వచ్చింది బ్రో.
అట్లా కాదు బ్రో నేను అంటున్నది. నేను ఏమంటున్నా అంటే మీరు రైతు బిడ్డ.
రైతు కాకపోతే ప్రశాంత్ గెలవడు బ్రో, 1% కూడా గెలవడు bro.
Okay, thank you bro.
Thank you bro.